హాయ్, హలో, నమస్తే, welcome to T R T V. నేను మీ JournalistThanvi. సో ప్రజెంట్ నాతో పాటు అడ్వకేట్ లలిత గారు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడదాం. అసలు తెలంగాణలో పాలిటిక్స్ ఎటువైపు వెళ్తున్నాయి, తెలంగాణ ప్రజలు ఏ విధంగా సఫర్ అవుతున్నారు అనే విష విషయంపై మనం మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే
సో చెప్పండి మేడం, అసలు ఏం జరుగుతుంది? నిన్నటి వరకు తెలంగాణలో తెలంగాణ ప్రజలకి పదిహేను వేలు ఇస్తాము అని చెప్పేసి రైతు భరోసా ఒకటి చెప్పడం జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ నిన్న ట్వెల్వ్ థౌసండ్ ఇస్తా అని చెప్పేసి అనడం జరిగింది. కట్ చేస్తే మళ్ళీ కేటీఆర్ అరెస్ట్ అని చెప్పేసి మళ్ళీ ముందుకు వచ్చింది. వీటన్నిటిని మీరు ఎట్లా చూస్తున్నారు?
మీరు ఇవన్నీ సింక్ చేస్తే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎప్పుడెప్పుడైతే ఏదైతే గ్యారంటీ అమలు చేస్తామని చెప్పేసి ఒక డేట్ ఫిక్స్ అయ్యి ఈ టైం లోపల చేస్తామని అంటారో అది ఫుల్ఫిల్ చేయలేకపోయినప్పుడు కావాలని చెప్పేసి డైవర్ట్ చేయాలి ఇష్యూని. సో ఆ డైవర్షన్ పాలిటిక్స్కి ఏదైతే ఉందో అనుగుణంగా ఇంటెన్షనల్లీ ఇప్పుడు కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం కానీ పిలవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు చెప్పిన గ్యారంటీలని కానీ what ever it is ఏదో విధంగా చేయకూడదు.
ఓకే.
They want some time or they doesn't want to do it. So అది ప్రజలని మభ్యపెట్టి మళ్ళీ కొంచెం ఏదో ఇది చేయాలనే ఉద్దేశంతో ఈ మళ్ళీ ఇలాంటి నోటీస్ ఇచ్చి ఇలా జరగడం జరుగుతుంది. యాక్చువల్గా చూస్తే మీరు చూసే ఉంటారు, కోర్టు వారి తీర్పు యాక్చువల్గా రిజర్వ్ అయ్యి ఉంది. అప్పటి వరకు ఆగొచ్చు, ఆగకుండా ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు గ్యారంటీ ఫుల్ఫిల్ చేస్తామన్నారు.
ఓకే.
పదిహేను వేల నుంచి పన్నెండు వేలు అయింది. అది చేయలేకపోయినాం, ఒక సెన్సేషనల్ న్యూస్ పోవాలి మళ్ళీ ఏదో ఒకటి అన్నట్టుగా మళ్ళీ ఈ విధంగా కేటీఆర్ గారిది స్టార్ట్ చేశారు.
ఓకే, అంటే ఇది కంప్లీట్ గా డైవర్షన్ పాలిటిక్స్ కిందనే చూడొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎన్ని కేసులలో మీరు వరుసగా చూస్తే ప్రతిసారి ప్రతిసారి ఎప్పుడైతే ఒక ఇష్యూ రేజ్ అవుతుందో ఆ ఇష్యూ రేజ్ అవ్వగానే ఒక సెన్సేషనల్ న్యూస్ కానీ ఒక సెన్సేషనల్ ఇష్యూని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి what they are doing is అది పక్కన పక్కదో పట్టించాలి అంటే ఇది జరగాలి కొన్ని రోజులు. సో ఆ విధంగా one by one step by step అన్నీ జరిగినాయి. మీరు ఫ్రమ్ the beginning చూడండి, హైడ్రా కానీ, మూసీ కానీ, నిరుద్యోగులది కానీ, పోలీసులది కానీ, స్టూడెంట్స్ది కానీ, ప్లస్ రైతు బంధు ఇవ్వలేకపోవడం, రుణమాఫీ చేయకపోవడము, గ్యారంటీలు అన్నీ ఫుల్ఫిల్ చేయకపోవడము, ప్రమాణాలు చేసిండు, ఒక ఒక టైం ఇచ్చిర్రు, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అన్నారు కదా దేవుళ్ళ మీద ప్రమాణం చేసి, సో అవన్నీ ఫుల్ఫిల్ చేయక time to time time to time ఏదో ఒకటి చూస్తుంటే చాలా రసవత్తరంగా ఒక సంవత్సరం నుంచి ఏదో విధంగా పొడిగించుకుంటూ almost one and half year వస్తుంది.
Yes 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 so overall గా యాజ్ ఏ అడ్వకేట్ గా మీరు వన్ అండ్ హాఫ్ ఒక థర్టీన్ మంత్స్ అవుతుంది తెలంగాణలో Congress Government వచ్చి, ఏం అబ్జర్వ్ చేసినారు ఇప్పటి వరకు?
అవును, thirteen months, yeah yeah thirteen. అంటే ఇప్పుడు వాళ్ళు చేసేది ఏమీ లేదు, అన్ని కార్యక్రమాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంట్స్ అవన్నీ చేసింది K C R sir government government. So వా కేసీఆర్ సార్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో అవన్నీ కాదు, పేరు మార్చుకుంటూ అదే స్కీమ్ల పేర్లు వేరే పేర్లు పెట్టుకుంటూ ఇప్పుడు అన్ని తన తన పేరు కాంగ్రెస్ పేరు రావాలి, సో ఆ విధంగా మొత్తము పేరు పేరే లేకుండా చేస్తానని చెప్పారు కదా. సో తన కాన్సన్ట్రేషన్ అంతా ఏమవుతుందంటే
అదే తెలంగాణలో కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకు లేకుండా చేస్తా.
ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అని అదే ఆ ఒక్క థీమ్ ని మటుకు పర్ఫెక్ట్ గా ఫాలో చేస్తున్నారు. కానీ వేరే ప్రామిసెస్ ని దేన్ని కూడా ఫాలో చేస్తలేరు. ఇప్పుడు ఎన్నో ప్రామిసెస్ ఉన్నాయి, వాళ్ళు ఆ ప్రామిసెస్ అన్ని ప్రజలకి చెప్పి ప్రజలను నమ్మబలికి మభ్యపెట్టి వాళ్ళకి ఏదైతే ఉందో ఇవన్నీ చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకొని అవన్నీ చేయలేకపోతున్నారు.
ఓకే.
చేయలేకుండా పోవడానికి ఏంటంటే అందులో భాగంగానే ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది మెయిన్ కాన్సెప్ట్. బట్ దాన్ని మటుకు తప్పకుండా ఏదో విధంగా చేయాలని స్టేట్ పేరు చేంజ్ చేశారు. టీఎస్ని టీజీ చేయడము, తెలంగాణ తల్లిని చే ఏమంటారు ఐడిల్ చేంజ్ అవ్వడము, సో ఇట్లాంటి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. సో ఇంటెన్షనల్లీ is doing అంటే పరిపాలన మీద తనది కాన్సన్ట్రేషన్ చాలా తక్కువ ఉంది, ఈ డైవర్షన్ కానీ రివెంజ్ రివెంజ్ పాలిటిక్స్ మీద ఎక్కువ ఉంది యాక్చువల్గా.
ఓకే, సో ఇవన్నిటిని మనం చూస్తుంటే నిజంగానే రివెంజ్ పాలిటిక్స్ అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడండి ఏదో విధంగా అంటే ఓపెన్ గా కూడా వాళ్ళు చెప్తున్నారు కదా. ఇప్పుడు చట్టం ఏదైనా తప్పు జరిగినప్పుడు ఏదైనా కేసులు ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థకి సంబంధించి వాళ్ళ కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అట్లా అన్నాయి ఉంటది. కానీ ఫస్టే ఈ కేసుల గురించి డిక్లేర్ ఎవరు చేస్తున్నారు? అక్కడ కంప్లైంట్ లేదు, ఎఫ్ఐఆర్ లేదు, ఏమీ లేకుండా ఫస్ట్ మొట్టమొదటిగా ఫస్ట్ కాంగ్రెస్ యొక్క నాయకులు కానీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళే ముందే చెప్పేస్తున్నారు.
ఓకే.
అంటే ఇవన్నీ చూస్తుంటే ఫాల్స్ కేసెస్ లో ఇంప్లికేట్ చేసినట్టే కదా. ఇప్పుడు ఆ కేసు ఆ విధంగా అయ్యి అది రావడం వేరు, అసలు ఆ కేసు గురించి కంప్లైంట్ లేదు, ఏమీ లాకు రాకుండానే ఏమీ లేకుండానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా జైలుకు పంపించేస్తా, కేసులలో పోతారు, ఏమంటారు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా జైళ్ళల్లో సంథింగ్ సంథింగ్ చెప్పి జైల్లో పెట్టాలని ఏదైతే ఉందో ఇప్పుడు ఏమంటారు దివాళీ టైం లోపల బాంబు వెళ్తుంది, ఆ తర్వాత ఇప్పుడు జనవరి ఫస్ట్ లో నుంచి న్యూ ఇయర్ నుంచి చూస్తారు ఈ will go inside. So ఇవన్నీ చూస్తుంటే ఇంటెన్షనల్లీ ఫాల్స్ కేసెస్ లో వాళ్ళు తనని పెట్టాలనే ప్రయత్నమే జరుగుతుంది
ఓకే, సో ఎలక్షన్స్ టైం ఇప్పుడు నెగిటివ్ స్ప్రెడ్ చేయాలన్న ఆలోచనలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందనుకోవచ్చా?
చెప్పొచ్చు, అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఏదో విధంగా ఇది కేసే కాదు, there is no scam at all.
Okay,
చాలా క్లియర్ గా ఏం జరిగింది అనేది కేటీఆర్ గారు చాలా చక్కగా కులంకషంగా ఇప్పుడు
కేసు కాదని మీరు ఎలా చెప్తారు? అసలు ఏం జరిగింది, ఈ కేసు ఏంటి?
అసలు
ఎందుకంటే ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పడం కంటే కూడా కేటీఆర్ గారు చాలా పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ చాలా క్లియర్ గా చెప్పారు. అసలు అది స్పోర్టి ఏదైతే స్పోర్టింగ్ ఈవెంట్ జరిగిందో ఆ ఈవెంట్ వల్ల ఏం జరిగింది, ఎప్పుడెప్పుడు ఏమైంది, ఏ విధంగా డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, ఏ కంపెనీతో చేశాము, ఏ కంపెనీతోని మనం ఎంఓయూ ఎంటర్ అయ్యాము, అసలు ఆ యొక్క స్పోర్టింగ్ ఈవెంట్ యొక్క అసలు యాక్చువల్లీ ఏంటి, ప్రపంచవ్యాప్తంగా ఆ స్పోర్టింగ్ ఈవెంట్కి ఎంత పేరు ఉంది, దానికోసము ఎన్ని ప్రపంచ దేశాలు ఏమంటారు పోటీ పడ్డాయి, ఆ పోటీ పడిన దాంట్లో మనం ఏ విధంగా అయితే దాన్ని గెలుచుకొచ్చాము, సో ఈ విషయాలన్నీ కూడా చెప్పి ఏం జరిగిందని అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇదేంటంటే ఇంటెన్షనల్గా ఏదో ఒక కేసులో బుక్ చేయాలి కాబట్టి వాళ్ళకు ఒక ఏదో వెతుకుతున్నారు, వెతుకుతూ వెతుకుతూ ఏదో ఒక చిన్నది ఏదో ట్రై చేస్తున్నారు, ట్రై చేసి ఇంటెన్షనల్లీ ఫాల్స్ కేసు బుక్ చేస్తున్నారు.
ఓకే, సో ఫైనల్ గా అడ్వకేట్స్ గా మీరందరూ ఏ విధంగా ఈ కేసుని హ్యాండిల్ చేయబోతున్నారు?
ఈ కేసే కాదు, ఏ కేసు అయినా ఇవన్నీ తప్పుడు కేసులు. తప్పకుండా మేము ఫైట్ ఇస్తాము. న్యాయస్థానాల మీద మాకు పూర్తి గౌరవం ఉంది. ఈ తప్పుడు కేసులు అన్నిటినీ కూడా మేము కోర్టులో ఛాలెంజ్ చేస్తాము. ఆల్రెడీ మీకు తెలుసు, ఈ కేసు గురించి కూడా ఆల్రెడీ క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది.
ఓకే
సుదీర్ఘమైన ఏమంటారు ఆర్గ్యుమెంట్స్ కూడా బోత్ సైడ్స్ విన్నారు. జడ్జి గారు తీర్పు రిజర్వ్ చేశారు.
ఓకే
సో హోప్ఫుల్లీ ఆర్డర్స్ వచ్చేటివి ఉన్నాయి. So will let us see.
So ఇంకో ఇంకొకటి అక్క, చాలా మంది కేటీఆర్ అరెస్ట్ అవుతుండు, నెక్స్ట్ మినిట్ నైట్ ఎప్పుడన్నా అవ్వచ్చు, రేపు పొద్దున్న అవ్వచ్చు అని తెలిసేసరికి చాలా మంది అక్కడ నందినగర్కి రావడం కానీ లేదంటే భవన్కి రావడం కానీ, నిజంగా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
యాక్చువల్గా ఏంటంటే హైకోర్టు తరఫు నుంచి స్టే ఉంది, అరెస్ట్ చేయొద్దనే స్టే ఉంది.
ఓకే
సో ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. There is a clear interim direction not to arrest అనమాట. సో అట్లా ఏం లేదు, కావాలనేసి not to arrest అని ఇంటరిమ్ స్టే ఉన్న తర్వాత కూడా కాంగ్రెస్ కి సంబంధించిన నాయకులు ఇంటెన్షనల్ గా ఇగో జైల్లో పెట్టేస్తున్నాం, ఇగో అరెస్ట్ చేసేస్తున్నాం, అట్లాంటి వార్తలు స్ప్రెడ్ ఛానళ్ళల్లో కూడా.
అంటే కొన్ని ఛానల్ ఛానళ్ళలో కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా, ఇవాళ నైట్ కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారు, రేపు పొద్దున అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి ఇట్లా నెగిటివిటీ వల్ల జనాలు కూడా నిజంగానే కేటీఆర్ ఏదైనా తప్పు చేసిండా అని చెప్పేసి వాళ్ళ లోపల కూడా ఒక క్వశ్చన్ మార్క్ అనేది అయితే రావడం జరుగుతుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అరెస్ట్ నెగటివ్ అంటే ఎగ్జాక్ట్లీ ఏంటి అంటే కావాలని బ్లేమ్ చేయడము. ఇప్పుడు వచ్చే ఈ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ ఎలక్షన్స్ కానీ వేరే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో దానికి సంబంధించింది ఏదైతే ఉందో కావాలని చెప్పి బ్లేమ్ చేయాలని something they are trying. But there is a clear direction from the honourable high court, interim stay ఉంది, అరెస్ట్ చేయొద్దు అనేసి.
Okay
ప్లస్ మెయిన్ ఆ పిటిషన్లో వాళ్ళు మళ్ళీ ఏం చేశారంటే ఆ క్వాష్ పిటిషన్లో స్టే వెకేట్ పిటిషన్ కూడా వేశారు.
okay
so stay vacate పిటిషన్లో ఇప్పుడు ఇంటరిమ్ not to arrest పిటిషన్లో కూడా రెండిట్లో కూడా ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి, ఆర్డర్స్ కోసం ఉన్నాయి.
okay
సో ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఆర్డర్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. మాకైతే పూర్తి నమ్మకం ఉంది, అట్లీస్ట్ న్యాయస్థానము తీర్పు ఇచ్చే వరకన్నా వీళ్ళు పోలీస్ వారు న్యాయస్థానాన్ని గౌరవించి ఆగాలి, న్యాయస్థానాన్ని తీర్పుని కూడా గౌరవించాలి. సో అవన్నీ చేయకుండా సీఎం ఆఫీస్ నుంచి వచ్చే డైరెక్షన్స్ ఫాలో అయితే మటుకు కష్టమే మరి.
okay ఓకే thank you అక్క.
ఓకే మా, బాయ్.